ఒక అడవిలో పాటలు పాడే ఒక పక్షి ఉండేది. ఒక రైతు ఒక పెట్టె నిండా పురుగులు తీసుకొని ఆ అడవిలోకి వచ్చాడు. పక్షి అతన్ని ఆపి, పెట్టెలో ఏమున్నాయి, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. రైతు పెట్టెలో పురుగులు ఉన్నాయని, వాటిని అమ్మి కొన్ని ఈకలు కొనుక్కోవడానికి తాను సంతకి పోతున్నానని చెప్పాడు. అప్పుడు ఆ పాడే పక్షి, నా ఒంటి నిండా చాలా ఈకలు ఉన్నాయి, నేను ఒక ఈక పీకి ఇస్తాను, దానివల్ల నేను పురుగులను వెతుక్కునే శ్రమ తప్పుతుంది అంది. రైతు కొన్ని పురుగులను పక్షికి ఇచ్చాడు. పక్షి తన ఈకను ఒకదాన్ని పీకి అతనికి ఇచ్చింది. మర్నాడు కూడా అదే విధంగా జరిగింది. చాలా కాలం రైతు పక్షి తమ దగ్గరున్న వాటిని మార్పిడి చేసుకుంటూ పోయారు. చివరికి పక్షి ఒంటి మీద ఒక్క ఈక కూడా మిగలలేదు. అప్పటికి అది ఎగిరి వెళ్ళి పురుగుల్ని వెతుక్కునే శక్తిని పోగొట్టుకుంది. చూడడానికి కూడా అందవికారంగా తయారై పాడటం మానేసి త్వరలోనే చచ్చిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, పక్షి సులభంగా తిండి సంపాదించుకునేందుకు చేసిన ప్రయత్నం చిట్ట చివరికి దానికి ఎన్నో కష్టాలను తెచ్చిపెట్టింది. మన జీవితాల్లో కూడా ఈ నీతి వర్తిస్తుంది. చాలాసార్లు మనం సులభ మార్గాల కోసం వెతుకుతాం, కానీ చివరికి మన మార్గం సుగమం అవటానికి బదులు దుర్గమం అవుతుంది.